Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మా ఇంట్లో పెళ్లి సందడి వీడియో చూడబోతున్నారు మీరు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ మా మాయనమామ కొడుకు అండి, పెద్ద అబ్బాయి. అబ్బాయి పేరు రాకేష్, అమ్మాయి పేరు సమిత. కొణతాల వారి పెళ్లి సందడి ఇప్పుడు మీరు చూడబోతున్నారు. అలాగే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 రాబోతుందండి. ఈ దంపతుల్ని మీరందరూ కూడా చూసి ఆశీర్వదించండి. ఇప్పుడైతే ఎంగేజ్మెంట్ వీడియో అయితే చూసేద్దామండి. ఈ ఎంగేజ్మెంట్ అనేది సెప్టెంబర్ 9 అయ్యింది. ఎంగేజ్మెంట్ లాస్ట్ ఇయర్ 23లో అయ్యిందండి. ఇలాగే ఇక్కడ ఎంగేజ్మెంట్లోనే వాళ్ళు వీళ్ళు తాంబూలాలు అయితే మార్చుకున్నారు. ఇక్కడ సెల్ఫీలు అయితే తీసుకుంటున్నారు పిల్లలిద్దరు కూడా. అలాగే ఇక్కడ పిల్లలందరూ కూడా కజిన్స్ అందరూ కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు అన్న వదినలతో. ఈ ఎంగేజ్మెంట్ కోసం నేనైతే చెన్నై నుంచి వైజాగ్ వెళ్ళానండి. ఇక్కడ పిల్లలందరూ కూడా సెల్ఫీలు తీసుకుంటున్నారు. అలాగే ఫ్యామిలీ రిలేటివ్స్ అందరూ కూడా అమ్మాయి తరపు నుంచి, అమ్మాయి తరపు నుంచి, ఇద్దరి తరపు నుంచి, అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మాయిని అబ్బాయిని ఆశీర్వదించారండి. ఇక్కడ అమ్మాయి తరఫు వాళ్ళు, అబ్బాయి తరఫు వాళ్ళు అందరూ కూడా ఫోటో సెక్షన్ అయితే అయిపోయింది. లంచ్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మా ఫ్యామిలీ అందరూ కూడా, మా మేనత్తలు, తమ్ముడు, అక్క, నేను పిల్లలిద్దరినీ ఆశీర్వదించి ఫోటో తీసుకుని, ఇక్కడైతే నేను చెన్నై నుంచి వెళ్ళాను, స్పెషల్గా ఒక బొకే ఇచ్చారు. అలాగే అన్నీ అయిపోయిన తర్వాత ఫోటోషూట్, భోజనాలు అయిపోయిన తర్వాత మా మేనమామలు డ్యాన్స్ స్టార్ట్ చేశారండి. మా ఫ్యామిలీ అందరూ కలిసేటప్పుడు ఇలా సరదాగా అందరూ ఎంజాయ్ చేస్తాము. మంచి మంచి పాటలు పెట్టుకొని అందరూ ప్రతి ఒక్కరు కూడా డ్యాన్స్ అనేది వేస్తారండి. ఇక్కడ చాలా సరదాగా అయితే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ కంప్లీట్ అయింది. చాలా బాగా చేశామండి. ఇక్కడ మా అక్క డ్యాన్స్ స్టార్ట్ చేసింది. ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు సిగ్గుపడుతూ వెళ్ళిపోయారు, వదిన డ్యాన్స్ వేయలేదు. అన్నయ్య గారు అయితే డ్యాన్స్ బాగా వేస్తారు. ఇక్కడ మా ఇంకొక పిన్ అండి. ఇక్కడ మా అన్నయ్యలు కూడా డ్యాన్స్ స్టార్ట్ చేశారు. ఇక్కడ చూడండి, మా మేనమామ నన్ను డ్యాన్స్ వేయమని అక్కలందరూ కూడా లాగారు. డ్యాన్స్ వేయి పర్వాలేదు ఒక స్టెప్ అని. ఏదో నాకు వచ్చినంత వరకు ఒక స్టెప్ అయితే వేసేసాను. తర్వాత వచ్చే వీడియోలోనైతే అందరూ వేసిన డ్యాన్సుల వీడియోలు వస్తాయండి పార్ట్ 2లోని. ఇప్పుడు ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది కదా. ఒక్కొక్క పాట పెట్టుకొని అందరూ కూడా డ్యాన్సులు అయితే వేశారు. ఇక్కడ అమ్మాయికి అబ్బాయికి ఫోటోషూట్ అయితే జరుగుతుంది. మేమందరం ఇక్కడ పెళ్లి కోసం ఎవరెవరు ఏ డ్రెస్సులు వేసుకోవాలి, ఎలాగ అరేంజ్ చేసుకోవాలి, ఎప్పుడు రావాలి అని అందరం కూడా అప్పుడే ఫిక్స్ చేసుకుంటున్నాం. డేట్లన్నీ కూడా ఫిక్స్ చేసుకొని మాట్లాడుకుంటున్నాము. అలాగే ఇప్పుడు అమ్మాయికి అబ్బాయికి కూడా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఫోటోషూట్ అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ ఆర్కే బీచ్లో చేశారండి. అలాగే ఆర్కే బీచ్ తర్వాత అరకులో కూడా షూట్ చేశారు.
ఇది పాట నేను పెట్టేటప్పుడు ఏమవుతుందంటే కాపీరైట్ వస్తుందని పాట తీసేసండి అండి. దానివల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడం అవుతుంది. మ్యూజిక్ కూడా పెట్టాను నేను. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా మా అబ్బాయిని మా కోడల్ని కూడా దీవించండి. మంచి కామెంట్ అయితే పెట్టండి. ఇది నైట్ షూట్ అండి. ఇది ఫోటోషూట్ అయితే వీడియో చాలా బాగా వచ్చింది. పెళ్ళిలోనైతే లైవ్ పెట్టారు. ఆల్మోస్ట్ పెళ్ళి కూడా అయిపోయిందండి. ఫెబ్ 11 అయ్యింది పెళ్ళి. ఇది అక్టోబర్లో నవంబర్లో జరిగింది ఫోటోషూట్. నా సెప్టెంబర్ అయితే 23rd ఇయర్లోని ఎంగేజ్మెంట్ అనేది అయ్యింది. ఎంగేజ్మెంట్ అయిన 1 మంత్కి ఫోటోషూట్ కూడా చేసేసారు. అబ్బాయి పేరు రాకేష్, అమ్మాయి పేరు షమిత. అలాగే ఇన్విటేషన్ కూడా ఇక్కడ వీడియో పెట్టేశారండి. ఎంగేజ్మెంట్ ఎప్పుడు జరిగింది, పెళ్ళి ఎప్పుడు, ఇక్కడ కళ్యాణ మండపం, స్టీల్ ప్లాంట్ గురజాడ కళ్యాణ మండపం అండి. పెళ్లి జరిపించిన వాళ్ళు కొణతాల వారి కళ్యాణ మహోత్సవము. రాకేష్ షమిత మంచి సాంగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. కానీ సాంగ్ పెట్టడం వల్ల నాకు కాపీ రైట్ అయితే వచ్చేసింది. వీడియో డిలీట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది నాకు. ఇక్కడ ఈ అబ్బాయి అయితే నాకు రెండో మేనమామ కొడుకండి. ఇలాగా లగ్న పత్రికనైతే వీడియోలోనే పెట్టేశాను కదా, చూడండి. ఇక్కడ మ్యారేజ్ కూడా అయిపోయింది. ఫెబ్లోని 11వ తారీఖునే అయ్యింది. ఇప్పుడు ఫోటోషూట్ అయిపోయిన తర్వాత పెళ్లి కార్డులు కూడా కొట్టించారండి. ఇక్కడ అన్నయ్య వదిన, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న, మా అక్కగారు, మేనమామ భార్య, పెళ్లి కొడుకు సింహాచలం వెళ్ళి ఇంటి దగ్గర కార్డులు ఇచ్చేసిన తర్వాత సింహాచలం వెళ్ళి కార్డు అనేది పెట్టేసుకున్నారు. ఫస్ట్ మనము అమ్మవార్లకి దేవుళ్ళకి పెళ్లి కార్డు అనేది పెట్టుకుంటాం కదా, అలాగే అందరింట్లకి కూడా పెళ్లి కార్డు అనేది అన్నయ్య వదిన ఇచ్చారు. ఇక్కడ మేనమామ భార్య అక్క, ఇక్కడ పెద్ద మేనమామ భార్య పెద్దక్క, అలాగే అమ్మమ్మ తాతయ్య. స్పెషల్గా చెప్పాలంటే వీళ్ళ చేతుల మీద చాలామంది పెళ్ళిళ్ళు చేశారండి. ఇక్కడ మా అమ్మగారు.
అక్క బావ. అలాగే అందరికీ పెళ్లి కార్డులు అనేది అందరికీ కొంతమంది వరకు ఫోన్లు చేసి చెప్పారు, కొంతమందికి అయితే పెళ్లి కార్డులు అందరికీ పోస్టుల్లో పంపించారు. అందరివి కూడా 1 వీక్ బిఫోరే పెళ్ళికి అయితే హాజరైపోయామండి. పెళ్ళి అయితే మాత్రం చాలా సరదాగా జరిగింది. మీకు పార్ట్ 2లోని పెళ్లి పాటలు, డ్యాన్సులు, వీడియో అన్నీ చూడబోతున్నారు. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొన్ని ఫోటో అయితే యాడ్ చేశాను, మ్యూజిక్తో చూసి అండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. Bye.